హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇదిగోండి టెర్రస్ పైకి అయితే వచ్చేసినండి. పాత వీడియోలు చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు, మన వీడియోల్లో మొన్న చామగడ్డలు పెట్టిన ఆ వీడియో అయితే చేసిన, వర్షంలో తడుస్తూ చామగడ్డలు పెట్టింది చూశారు కదా. అప్డేట్ ఇస్తున్నాను అనమాట మీకు. ఒక వారం 10 రోజులు అయిన తర్వాత అప్డేట్ ఇస్తాను కదా, కరెక్ట్గా వారం తర్వాత ఇదిగోండి చామగడ్డలు అయితే ఇలాగొచ్చినాయి. అట్లాగే టమాటా చెట్లు ఇదిగోండి ఇంత ఇంత అయ్యాయి అనమాట. బంతి చెట్లు కూడా ఇదిగోండి, ఇందులో ఎర్ర బంతి కొంచెం పెట్టేటప్పుడే చాలా చిన్నగా ఉండే కదా, ఎల్లో కలర్ బంతులు అయితే కొంచెం పెద్దగా ఉండే, అవి చాలా పెద్దగా అయిపోయినాయి. ఎర్ర బంతివి కొంచెం పెరిగినాయి అన్నీ, కానీ ఎర్ర బంతులు చిన్న సైజు ఉన్నాయి అన్నమాట. టోటల్గా అప్డేట్ అయితే ఇదండి. పెట్టినప్పుడు కరెక్ట్గా 4 4 5 5 ఇంచుల మొక్కలు పెట్టినాము. ఇప్పుడైతే మంచిగా ఒక్కొక్క ఫీట్ అంత అయినాయి హైట్ అయితే. ఇంకా వీటిని పించింగ్ చేయాలన్నమాట. అది ఎలాగో చూపించడం కోసం ఇవాళ వీడియో అయితే చేస్తున్నాను. మనకు చెట్లు ఎప్పుడూ కూడా పైనకి చక్కగా పెరగకుండా కొమ్మలు పక్క నుంచి రావాలంటే పైన కొంచెం పించింగ్ చేయాలన్నమాట. అందుకోసమనైతే ఇంక ఇవాళ పైకి వచ్చిన చెట్లకు నీళ్లు పెడుతూ అలాగే ఆ పించింగ్ డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా పైన చెట్లకు వచ్చే పైన మొదలు అనేది ఇలాగా తుంచేయాలన్నమాట. తుంచేయకపోతే పైన అక్కడే మొగ్గొచ్చేస్తుంది. అలా కాకుండా తుంచేసినాం అనుకోండి, పక్క నుంచి కాండాలు మళ్ళీ చెట్లు పక్క నుంచి పెరగడం వచ్చేసి మంచిగా మనకు గుబ్బురుగా మొక్క అనేది వస్తుంది అనమాట. అప్పుడు చాలా పూలు వస్తాయి అన్నమాట. ఇలాగే వదిలేస్తే చెట్టు పొడవుగా చక్కగా పెరుగుతుంది, ఆ పైన మాత్రమే మొగ్గలు వస్తాయి అనమాట. అలా కాకుండా మనకు చెట్టు నిండా పూలు రావాలంటే ఇలాగ పైన చెట్టు కొంచెం ఒక ఫీట్ అంతా ఫీటుగా జానెడు కంటే కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం నాటినాక ఓకే ఇది నాటుకుంది సర్వైవ్ అయ్యింది అన్న తర్వాత కొద్దిగా పెరిగిన తర్వాత ఇదిగోండి పైనుండి అయితే ఇట్లాగ అన్నీ తెంపేసుకోవాలన్నమాట. ఇంకా చామగడ్డలు అయితే సూపర్గా వచ్చినాయండి. ఇంకా పితృపక్షాలు కూడా స్టార్ట్ అయినాయి కదా, ఇంకా అమావాస్య వరకు ఇంకా హైట్ పెరుగుతాయి అనమాట. ఇంకా తొట్టిలో కూడా ఇదిగోండి ఒక బంతి మొక్క, 2 వంకాయ చెట్లు పెట్టినాను కదా. వంకాయ కూడా ఎంత పెద్దగా అయ్యో చూడండి, ఆకులు కూడా అన్నీ కూడా ఇలాగ పించింగ్ అయితే చేసి మంచిగా నేను మా వారైతే వాటర్ పెడుతున్నాము. దీనివల్ల 2 ఉపయోగాలు ఉన్నాయండి మనకు. ఇదిగోండి చెట్లను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటే మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. దాంతోపాటు ఫ్రీ విటమిన్ డి కూడా వస్తుందండి. చూసారా ఎండ ఎట్లా కొడుతుందో, మంచిగా ఎండలో పొద్దున పొద్దునే వచ్చే ఎండ కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. ఇంకా పొద్దు పొద్దున్నే ఎండ మన పైన పడుతూ ఉంటుంది. మనం చెట్ల పని చేస్తూ మన మనస్సును కూడా ఆనందంగా ఉంచుకోవచ్చు అనమాట. చెట్లు పెంచడం వలన ఇలాగ 2 ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే తెల్ల శంకు పుష్పాలది చెట్టు ఎప్పుడో పెట్టానండి. ఇది చాలా బుషీగా వచ్చింది. పైన పైన కొమ్మలన్నీ కట్ చేస్తుంటే ఇట్లాగే గుబ్బురుగా ఉందన్నమాట.
పూలు తెంపుదామని చూస్తే అయితే ఎన్ని వచ్చినాయండి, చాలా పూలు వచ్చినాయి అనమాట. రెగ్యులర్గా కింద ఉన్న పూలే తెంపుకొని వెళ్తాం దేవుడికి, కానీ పై వరకు రామన్నమాట. ఇంకా వచ్చాను కదా అనేసి ఇవాళ అయితే పూలు తెంపుతున్నాను అనమాట. ఇంకా చామగడ్డల చామాకు చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, చూస్తే అయితే మనసుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత కిందికైతే వచ్చేసిన, ఫ్రెష్ అప్ అయిపోయి మొన్న గ్రహణం తెల్లారి దేవుళ్ళని కడిగాం కదా, నేను మళ్ళీ చెప్పాను కదండి మీకు నిన్నటి వీడియోలో కూడా, గ్రహణం తెల్లారి కడిగినా కూడా మళ్ళీ గ్రహణశూల అని మళ్ళీ మరుసటి రోజు కూడా మేము దేవుళ్ళని కడుగుతామన్నమాట. అంటే 2 సార్లు దేవుళ్ళని కడుగుతామన్నమాట. గ్రహణం అయిన తర్వాత తెల్లారి కడుగుతాము, మళ్ళీ మరుసటి రోజు కూడా కడుగుతామన్నమాట. ఇంకా నిన్ననే అన్నీ కూడా మంచిగా పీతాంబరం పెట్టి మంచిగా కడిగిన, ఇవాళ జస్ట్ అభిషేకం లాగా చేసేసి బొట్లతో మంచిగా నిండుగా అలంకరించాలన్నమాట. ఇంకా ఇవాళ అయితే అన్నీ బయట పెట్టేసి ఫోటోలు విగ్రహాలు పెట్టి మళ్ళీ ఒకసారి పూజా మందిరం మంచిగా తుడుచుకొని ఇదిగోండి అభిషేకం చేసి మళ్ళీ ఒకసారి పొడి బట్టతో మంచిగా విగ్రహాలన్నీ కూడా అద్దేసి ఇంకా నిండుగా అలంకరణ అయితే చేస్తానన్నమాట. ఇదిగోండి ఇంక ఇట్లాగా అన్నీ 2 సార్లు చేస్తాము. ఇది కంపల్సరీగా గ్రహణం పడిన తెల్లారి దేవుళ్ళని శుద్ధి చేస్తాము. మళ్ళీ తర్వాత మరుసటి రోజు గ్రహణశూల అని రెండో రోజు కూడా మళ్ళీ ఒకసారి అభిషేకం చేసి దేవుళ్ళకు మంచిగా అప్పుడు నిండుగా అలంకరణ చేస్తామన్నమాట. ఇంకా పైన గన్నేరు చెట్టుకైతే ఫుల్గా పూలు వచ్చినాయి. సరే అమ్మవారికి మంచిగా ఒక దండ కుచ్చుదామనేసి ఇదిగోండి నేనైతే దండ గుచ్చుతున్నాను. పూజ అయితే మా వారు చేస్తున్నారు. ఇంకా నేను సరే అని అమ్మవారికి అయితే ఇదిగోండి పింక్ గన్నేరు పూలతో మధ్యలో చామంతి పువ్వు అక్కడోటి అక్కడోటి పెట్టి ఇలాగా దండ అయితే అమ్మవారికి కుచ్చి ఇలాగ వేశాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. పింక్ కలర్ పూలు మంచిగా అనిపిస్తున్నాయండి. మన తామర పూల కలర్ ఉంటుంది అనమాట ఈ పింక్ పూలు, చాలా బాగా అనిపించినాయి. అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ అయ్యింది. ఇదిగోండి ఇలాగ దండేసి పూలతో అలంకరించి నిండుగా పసుపు బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ అలంకరించి నిండుగా అలంకరించాను అనమాట. మామూలుగా ఆసనాల మీద పెడతాం కానీ ఈసారి అయితే ప్లేట్లలో అట్లాగే పెడదాము ఇంకా అనేసి అన్ని ప్లేట్లలోనే విగ్రహాలు ఒక ప్లేట్లో, ఒక ప్లేట్లో శివయ్యది శివలింగము ఒక ప్లేట్లో ఇలాగా సెట్ చేశానండి. పూజ అయితే ఇలాగా పూర్తి చేసుకున్నామన్నమాట. పూజ అంతా పూర్తి చేసుకొని లైట్ బంద్ చేసి దీపాల వెలుగులో దేవుళ్ళని చూసుకుంటే నాకైతే మనసుకు తృప్తిగా అనిపించిందండి. ఇంకా పూజ అంతా పూర్తి చేసుకొని ఇదిగోండి దోశ పిండి చట్నీ ఏం చేయలేదండి ఇవాళ. ఇంకా దేవుళ్ళని కడిగి అంతా పూజ అయ్యే వరకు లేట్ అయిపోయింది, 11 అయిపోయింది. ఇంకా సరే ఆకలేస్తుంది అయినా సరే అనేసి ఇందులోనే ఉత్తప్పంలాగా ఉల్లిపాయ ముక్కలు కొన్ని కొత్తిమీర కరివేపాకు కట్ చేసి వేసేసి ఉత్తప్పంలాగా వేసుకుంటున్నాను అనమాట. దోశ అయితే ఇదిగోండి దోశ వేసుకొని దానిపైనుంచే ఇడ్లీది కారం పొడి ఉంటుంది కదండి, ఆ కారం పొడి ఇడ్లీ పొడి కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని కొంచెము అల్లం చట్నీ పెట్టుకొని తినేద్దామని ఇలాగైతే దోశలు అయితే రెడీ చేస్తున్నాను. దోశ అనే కంటే ఊతప్పం అంటే బాగుంటుందేమో ఇది. ఇదండి ఇవాల్టి నా గార్డెన్ అప్డేట్స్, గార్డెన్లో నా టెర్రస్ గార్డెన్లో పెరిగిన మొక్కల అప్డేట్స్, అట్లాగే నేను చేసుకున్న పూజా విధానము, అలాగే నా బ్రేక్ఫాస్ట్. ఓకే అండి, డైలీ వ్లాగ్స్ ప్రతిరోజు నేను చేసుకునేవి మీకు చూపిస్తే నాకు తృప్తిగా ఉంటుంది. మీరు కూడా వీడియోస్ చూస్తూ చూస్తూ నాకు అలవాటు పడిపోయారు కదండి. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. అన్నట్టండోయ్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, కాస్త లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.